అందరికీ నమస్తే. మీ కళాకారుడు Mata Nathi Pata Kathi చిన్న పాటతో మీ ముందుకు వస్తున్నా. అరే బురద పొలములోన కోటొక్క పాటెత్తి పూటకారెకరాలు నాటు పెట్టేదమ్మా. కోయిల గుంపోలే మేమంత గొంతెత్తి కొండరాగం తీసి వంత పాడేదమ్మా. ఒక్క తల్లి బిడ్డలోలే సద్ది బువ్వ మధ్యాహ్నము పూట ముద్దలు తినేది. గుత్తనాట్ల మీద పుట్టెడొడ్లు తెచ్చి పిల్ల జల్లతోటి సల్లంగా బతికేది. నాటు కూలీ లేడబాయే, నేడొక్క పూట కూడా గడవదాయే. ఓయమ్మ నా పల్లె సీమ, ఈనాడు ఎందుకింత చిన్నవాయే. వెనకటి కల తప్పినాదో, నా పల్లె ఎటుగాని తీరైనాదో దేవా.